ఈ రెండు వేల రేట్లోని ఏ టు జెడ్ అనమాట. ఏ టు జెడ్ వర్క్ మొత్తం అంతా చేసేస్తారనమాట. కాంపౌండ్ వాళ్ళు అదేవిధంగా ఎలివేషన్ కూడా వచ్చేస్తుంది అనమాట ఇందులోని. Hi friends, welcome back to my YouTube channel Telugu civil work. ఈరోజు మన వీడియోలోని ఈ రెండు వేల ఇరవై ఐదులో ఒక పది ఇంటూ పది బిల్డింగు మెటీరియల్ కాంట్రాక్ట్ చేయాలంటే ఎంత అవుతుంది, అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయాలంటే ఎంత అవుతుంది, మన స్లాబ్ ఏరియా అడుగులు ఎంత, మన స్థలం గజాలు ఎంత వస్తుంది అన్నది మీకు పూర్తిగా అర్థమయ్యే విధంగా నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. అదేవిధంగా కొత్త ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం చూసుకున్నట్లయితే కనుక పది ఇంటూ పది అంటే మనకు స్లాబ్ అడుగులు ఎంత వస్తుంది అన్నది నేను చెప్తాను చూడండి. స్లాబ్ ఏరియా అడుగులు అనమాట. పది ఇంటూ పది అంటే వంద అడుగులు స్లాబ్ ఏరియా అడుగులు వస్తుంది అనమాట అండి. వంద అడుగులు స్లాబ్ ఏరియా. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక గజాల్లో చూసుకుంటే కనుక పదకొండు గజాల స్థలం అనమాట. పది ఇంటూ పది స్లాబ్ ఏరియా అడుగులు చూసుకుంటే పది వంద అడుగులు, స్థలం గజాల్లో చూసుకుంటే పదకొండు గజాలు అనమాట. దీనికి మెటీరియల్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను చూడండి. మెటీరియల్ కాంట్రాక్ట్కి వచ్చేటప్పటికి మనకు ఇప్పుడున్న ప్రజెంట్ రేట్ల ప్రకారం అడుగుకి రెండు వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట. ఇది స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి స్లాబ్ ఏరియా అడుగులు వచ్చేటప్పటికి వంద అడుగులు అనమాట. వంద ఇంటూ రెండు వేలు. ఈ రెండు వేల రేట్లోని ఏ టు జెడ్ అనమాట. ఏ టు జెడ్ వర్క్ మొత్తం అంతా చేసేస్తారనమాట. కాంపౌండ్ వాళ్ళు అదేవిధంగా ఎలివేషన్ కూడా వచ్చేస్తుంది అనమాట ఇందులోని. ఇది మొత్తం మనకు పూర్తి చేసి ఇవ్వడానికి ప్రజెంట్ ఇప్పుడున్న రేట్ల ప్రకారం అడుగుకు రెండు వేల రూపాయలు అయితే తీసుకుంటున్నారండి. ఇది వంద అడుగులు కాబట్టి ఎంత అవుతుంది అన్నది నేను చెప్తాను, మొత్తం మెటీరియల్తో చేయడానికి అనమాట అండి. వంద ఇంటూ రెండు వేలు మనకు రెండు లక్షల రూపాయలు అయితే, అక్షరాల రెండు లక్షల రూపాయలు అయితే మెటీరియల్ కాంట్రాక్ట్ చేయడానికి ఈ పది ఇంటూ పది ఒక సింగిల్ రూమ్కి అయితే అవుతుంది అనమాట.
అవడం అయితే జరుగుతుంది.
అదేవిధంగా మనకు లేబర్ కాంట్రాక్ట్కి ఎంత అవుతుంది అన్నది చెప్తాను చూడండి. లేబర్ కాంట్రాక్ట్ వచ్చేటప్పటికి అడుగుకి వచ్చేటప్పటికి మూడు వందల యాభై రూపాయలు అయితే తీసుకుంటున్నారు అనమాట అండి. ఇది అడుగులు వచ్చేటప్పటికి ఇది కూడా వంద అడుగులే మనం లెక్కేసుకోవాలి. వంద ఇంటూ మూడు వందల యాభై రూపాయలు దీనికి ఎంత అయింది అన్నది నేను చెప్తాను చూడండి. వంద ఇంటూ మూడు వందల యాభై రూపాయలు ముప్పై ఐదు వేల రూపాయలు లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి అవుతుంది అనమాట. ముప్పై ఐదు వేల రూపాయలు లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ఈ వర్క్ అయితే అవడం అయితే జరుగుతుంది అనమాట అండి. మెటీరియల్ కాంట్రాక్ట్ చేస్తే రెండు లక్షలు అవుతుంది. అదేవిధంగా లేబర్ కాంట్రాక్ట్ చేయడానికి ముప్పై ఐదు వేల రూపాయలు అవుతుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ అనేటప్పటికి మొత్తం అన్ని కూడా మేస్త్రి తెచ్చుకుని చేస్తాడండి. లేబర్ కాంట్రాక్ట్ అనేటప్పటికి మొత్తం అన్ని కూడా మనం ఓనర్స్కి ఇస్తే వాళ్ళు ఒక తాపి పని చేస్తారనమాట. చాలా మందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్త ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఇక్కడతో ఈ వీడియో అయిపోయింది. జై హింద్.